శుక్రవారం రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని శ్రీ రుద్రేశ్వర ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ రుద్రేశ్వరుని దర్శనం చేసుకోగా వేద పండితులు శ్రీ రుద్రేశ్వర ఆలయం ప్రశస్తిని మంత్రికి వినిపించి ఆలయ అభివృద్ధికి సహకరించాలని విన్నవించి ఆశీర్వాదం అందించారు. అనంతరం గ్రామంలో గల మాజీ దేశ ప్రధానమంత్రి దివంగత ఇందిరాగాంధీ విగ్రహానికి మరియు మాజీ మంత్రి దివంగత మదన్ మోహన్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గురుకుల విద్యాలయాలు, సంక్షేమ వసతి గృహాల్లో మరియు ప్రభుత్వ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. గురుకులాల్లో, ప్రభుత్వ హాస్టల్లో ఎక్కడో ఏదో ఏదైనా ఫుడ్ పాయిజనింగ్ జరిగితే దాన్ని పెద్ద అంశంగా మార్చి రాద్ధాంతం చేస్తున్న రాజకీయ పక్షాలకు విజ్ఞప్తి చేస్తున్నాను. విద్యార్థికి సంబంధించిన ప్రతి అంశాన్ని రాజకీయం చేద్దన్నారు. బలహీన వర్గాల మంత్రిగా వాటన్నిటిని సవరించే ప్రయత్నం చేస్తున్నానన్నారు. ఎక్కడైనా పొరపాట్లు జరుగుతున్నట్లు అనిపిస్తే ప్రతిపక్ష పార్టీలు మంత్రిగా తనకు గాని అధికారులకు గాని విజ్ఞప్తి చేయాలి, కానీ హాస్టళ్లకు ముందుకు పోయి రాద్ధాంతం చేస్తే ఊరుకోమన్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి మరియు మంత్రులు అన్ని స్థాయిలు ఈ అంశంపై స్పందించామన్నారు. మెస్ ఛార్జీలు మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచినమని, టీచర్ల నియామకం చేసినాం, అద్దె భవనాల ఛార్జీలు పెంచినాం, అన్ని హాస్టళ్లలో, గురుకుల విద్యాలయాల్లో ఈజీఎస్ ద్వారా పరిసరాలను పరిశుభ్రంగా తీర్చిదిద్దేందుకు ప్లాంటేషన్ కోసం ఆదేశాలు జారీ చేశామన్నారు. ఆయన కూడా ఎక్కడైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో అపరిశుభ్రత, భోజన సదుపాయాలు ఏదైనా అశ్రద్ధతో సంఘటనలు జరిగితే సమీక్షించి సంబంధిత అధికారులు వార్డులపై చర్యలు తీసుకుంటామన్నారు. ఫుడ్ పాయిజనింగ్ జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ప్రభుత్వం తరపున ఆదేశాలు జారీ చేస్తున్నామన్నారు. అవసరమైన చోట వంట సంబంధిత వాటిని మార్చుకునని, మెనూ చేంజ్ చేసుకోనండి, కాస్మెటిక్ ఛార్జీలతో పాటు మెస్ ఛార్జీలను పెంచామన్నారు. పెండింగ్ బకాయిలను వెంటనే ఇచ్చే విధంగా గ్రీన్ ఛానల్ ద్వారా వ్యవస్థ నడుస్తోందన్నారు. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, ఆర్డీఓలు, డీఎస్పీలు, ప్రజాప్రతినిధులు హాస్టళ్లను సందర్శించి సమస్యను తీర్చిదిద్దాలన్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గంలో పర్యటించి ఎక్కడైనా సమస్యను గుర్తించి తన దృష్టికి తీసుకువస్తే తాను వచ్చి పరిష్కరించేందుకు బాధ్యత తీసుకుంటానన్నారు.
ప్రభుత్వ హాస్టళ్లలో, గురుకులాల్లో కొంత అక్కడో ఇక్కడో ఏదైనా ఫుడ్ పాయిజన్ సంఘటన జరిగితే దాన్ని ఒక పెద్ద అంశంగా మార్చి రాజకీయం చేస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీలు విజ్ఞప్తి చేస్తాను. దయచేసి విద్యార్థులకు సంబంధించినటువంటి ఈ అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం మానుకోండి. రేపటి నుంచి ఏదో గురుకులాల సందర్శనాన్ని పెట్టినారని తెలుస్తా ఉన్నది. ఇక్కడ బలహీన వర్గాల శాఖ మంత్రిగా వాటన్నిటినీ సవరించే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఒక ప్రతిపక్షంగా నిజంగా మీకు ఒకవేళ ఆలోచన ఉంటే, ఎక్కడైనా పొరపాట్లు జరుగుతున్నాయి అనుకుంటే ముందు ప్రతిపక్ష పార్టీగా అధికారంలో ఉన్నటువంటి మంత్రిగా కానీ నాకు కానీ అధికారులకు కానీ ఒక విజ్ఞాపన పత్రాలు ఇవ్వండి.
ఏం లేకుండా ఏం లేకుండా పోయి హాస్టల్ల దగ్గరకు పోయి రాజకీయం చేయాలి, రాద్ధాంతం చేయాలని చూస్తే ఎవరు చూస్తూ ఊరుకోరు. నేను ఒక మాట చెప్తాను. ఇప్పుడు నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు మేము కూడా అందరం కూడా అన్ని స్థాయిల్లో స్పందించినాం. ఇప్పటికే మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచినాం, టీచర్ల రిక్రూట్మెంట్ చేసినాం, అద్దె భవనాల కిరాయిలు చెల్లించడం జరిగింది మీరు పెట్టిన బకాయిలను. దాని తర్వాత పాఠశాలల ఆవరణ లోపల బుష్ క్లియరెన్స్ కావచ్చు, నీట్నెస్గా ప్లాంటేషన్కు సంబంధించి ఈజీఎస్కు బాధ్యతలు అప్పచెప్పినాం. ఇన్ని సంఘటనల తర్వాత కూడా ఎక్కడైనా ఏదైనా జరిగితే ఆ అంశాన్ని కూడా విచారణ చేస్తాను, ఎందుకు జరుగుతుందో తప్పకుండా. మరొక్కసారి ఈరోజు ఈ కొండపాక గ్రామం నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఏ గురుకులం ఉన్నా, ఏ రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నా అక్కడ ఏదైనా ఫుడ్ పాయిజన్కు సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అధికారులుగా నిన్న కమిటీ చేయడం జరిగింది. ఎక్కడైనా అటువంటి అంశం సంఘటన జరిగితే అక్కడ ఆ బాధ్యత గల అధికారి, దాన్ని పర్యవేక్షించాలని అధికారి బాధ్యుడవుతాడు, తగిన చర్యలు తీసుకోబడతాయి. ఎందుకంటే ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వహించాలి. ఒక ఎస్హెచ్ఓ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలు లేవంటే ఆ ఎస్హెచ్ఓ బాధ్యత. ఒక హెడ్ మాస్టర్కి సంబంధించిన పాఠశాలలో విద్యాబోధన సక్రమంగా జరుగుతలేదంటే ఆ హెడ్ మాస్టర్ బాధ్యత. ఇక్కడ వార్డెన్ కానీ సంబంధిత అధికారులు కానీ ఒకవేళ హైజెనిక్గా నీట్ అక్కడ శుభ్రతగా భోజన సదుపాయాలు కలగజేసే విషయం లోపల ఎక్కడైనా అశ్రద్ధగా వ్యవహరిస్తే ఆ సంఘటనలు జరిగితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఎక్కడ కూడా ప్రభుత్వం వెనుకాడది. వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రభుత్వం పక్షాన ఆదేశాలు ఇస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితులల్లో హైజెనిక్ అంటే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం లేకుండా అన్ని చర్యలు తీసుకోండి. అవసరం ఉన్న చోట వంటలకు సంబంధించినటువంటి వాళ్ళని మార్చుకోండి, మెనూ చేంజ్ చేసుకోండి. ఈరోజు కాస్మెటిక్ ఛార్జీలతో పాటుగా మెస్ ఛార్జీలు పెంచినాం. పెండింగ్ బకాయిలన్నీ కూడా వెంటనే ఇచ్చే విధంగా గ్రీన్ ఛానల్ ద్వారా పేమెంట్ చేయడానికి వ్యవస్థ నడుస్తూ ఉంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఈ యొక్క హాస్టళ్ల సందర్శనకు సంబంధించి జిల్లా కలెక్టర్లు కావచ్చు, జిల్లా ఎస్పీలు కావచ్చు, లేదా ఆర్డీఓలు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, ఎవరైనా సరే ఆయా ప్రజాప్రతినిధులు కూడా వాటిని సందర్శించి అక్కడ సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటుంది ప్రభుత్వం. ప్రతిపక్ష శాసనసభ్యులు కూడా ఒకవేళ వాళ్ళు ఎక్కడైనా వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గాల్లో పోయి అక్కడున్న సమస్యల్ని సంబంధిత మంత్రిగా నా దృష్టికి తీసుకొస్తే నేను కూడా స్వయంగా అక్కడికి వచ్చి వాటిని పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. కానీ రాజకీయం చేసి ఈ మధ్య తెలంగాణ ఒక కుల సర్వే జరుగుతూ ఉంది, రేపు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వస్తూ ఉంది. గతంలో బీసీలకు అన్యాయం చేసినాం, బీసీలకు సంబంధించి ఒక ఈ ప్రభుత్వానికి గొప్ప పేరు వస్తుందని దాన్ని బ్లేమ్ చేసే కాన్స్పిరసీ జరిగితే చూస్తూ వాడు ఊరుకోడు, జాగ్రత్త అని కూడా చెప్తాను.